ఓం యస్య వాతః ప్రాణాపానౌ చక్షురంగిరసో అభవన్ దిశో యశ్చక్రే ప్రజ్ఞానిస్తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః.
శివ పరమాత్మ, బ్రహ్మ, విష్ణు, శంకర, ఇంద్ర, వాయువు, వరుణ, అగ్ని, విరాట్, ఇవన్నీ కూడా పరమాత్మ ఒక్కడి నామములే. ఒక్కడి నామములే. నేను పుట్టాను, తల్లిదండ్రులకి కొడుకునయ్యాను. తర్వాత నాకు వివాహం అయ్యింది, భార్యకి భర్తగా అయ్యాను. నాకు మళ్ళీ కొడుకులు పుట్టారు, అప్పుడు తండ్రిని అయ్యాను. కొడుకులకి వివాహాలు అయ్యాయి, మామనయ్యాను. ఆ కొడుకులకి పిల్లలు పుట్టారు, తాతనయ్యాను. నా ఇవన్నీ పేర్లు నా ఒక్కడికి ఇన్ని రకాల పేర్లు వచ్చాయి. మరి అనంతమైనటువంటి పరమేశ్వరుడికి అనంతమైన కర్తవ్యములతో అనంతమైన నామములు ఉన్నవి. ఒక్కడే ఈశ్వరుడు. శివ అనగా పరమాత్మ. అణోరణయనహమేవ తద్వన్మహానహం పురాతనోహం పురుష. హిరణ్యగర్భ శివరూపమస్మంది. అక్కడ హిరణ్యుడు అంటే సమస్తమైన విశ్వమంతా కూడా ఆయన గర్భములో నుంచే వస్తుంది. ఉత్పత్తి స్థానము పరమేశ్వరుడు కాబట్టి ఎలా ఉన్నాడు? శుభకారముతోటి, శుభ కళ్యాణముతోటి, మంగళకరమైనటువంటి కార్యములతోటి ఆయన విశ్వమంతటికి ఉన్నాడు. కాబట్టి శివ అంటే శుభమని అర్థము, మంగళము అని అర్థము, కళ్యాణం అనే అర్థము. అది ఆయన ఒక కర్తవ్యం అది. మరి అలాంటి పరమాత్మక నిజ నామమంటూ ఒకటి ఉన్నది. హిరణ్మయ సత్య శాపేయనని చెప్పేసి మనకు ఒక మంత్రం వస్తుంది. యజుర్వేదము 40వ అధ్యాయంలో 17వ మంత్రంలో చెప్తాది. నా నిజ నామము ఓం అని అక్కడ చెప్పింది. అలాగనే బ్రహ్మ అంటే పరమాత్మ. మీరు అనుకునే నాలుగు ముఖాలతో ఉన్న బ్రహ్మ ఎవ్వరూ కూడా లేరు. యోఖిలే జగన్నిర్మాణేనా బ్రహ్మతే వర్ధయతి సా బ్రహ్మ. అనంతమైనటువంటి మహావిశ్వాన్ని సృష్టించి వృద్ధి చేసేటటువంటి వాడు పరమాత్మ ఒక్కడే, ఈశ్వరుడు ఒక్కడే, ఆయన పేరే బ్రహ్మ.
విష్ణువు నాలుగు చేతులతో ఉన్న విష్ణువు ఎవరు కూడా లేరు. ఈ నాలుగు చేతులతో ఉన్న విష్ణువుని ఈ వైష్ణవ సిద్ధాంతము, వైష్ణవ మతస్థులు కొన్ని రహస్యాలతో వాళ్ళ చిత్రీకరణ చేసి చూపించారు. విష్ణు అంటే వ్యాపకత్వాన్ని సూచించేటటువంటిది పరమాత్మ యొక్క నామమే విష్ణువు. వేవేష్టి వ్యాప్నోతి చరాచరం జగత్ సా విష్ణువు. ఈ విశ్వమంతా వ్యాపించి ఉండేటటువంటి వాడు పరమాత్మ కాబట్టి పరమాత్మ పేరు విష్ణువు. శంకర సుఖం కళ్యాణం కరోతి సా శంకర. సర్వులకు కళ్యాణం చేసేటటువంటి వాడు, సుఖాల్ని కలిగించేటటువంటి వాడు పరమాత్మ. ఈ పరమాత్మ పేరు శంకర. ఈశ్వర యా ఈష్టే సర్వైశ్వర్యవాన్ వర్తతే సా ఈశ్వర. అనంతమైన అష్ట ఐశ్వర్యములు కలిగినటువంటి వాడు పరమాత్మ. పరమాత్మ పేరు ఈశ్వర. సమస్త నామములు ఆయనవే. అంతేగాని మీరు అనుకునేటట్టుగా ఈ పౌరాణికులు చూపించిన విధానాలతో బ్రహ్మ లేడు, నాలుగు ముఖాలు బ్రహ్మ ఎవరు కూడా లేరు. అవి నాలుగు ముఖములు అంటే అక్కడ అర్థము మళ్ళీ వేరేగా వెళ్ళాలి. నాలుగు వేదములు కలిగినటువంటి వారిని పూర్ణ జ్ఞానముతో ఉండినటువంటి వారు కొంతమంది ఋషులు వచ్చారు. ఆ నలుగురు ఋషులకు వచ్చారు. నలుగురు ఋషులకి నాలుగు వేదములు ప్రసాదించారు, అనుగ్రహించి ఇచ్చారు. నాలుగు వేదములు ఒక వ్యక్తికి ఋషికి ఇచ్చారు. ఆ ఋషి నాలుగు వేదములు స్వీకరించాడు. కాబట్టి ఆ వ్యక్తికి బ్రహ్మను నామకం వచ్చింది. నాలుగు వేదముల నాలుగు శిరస్సుల జ్ఞానం కలిగినటువంటి వాడు వ్యక్తి కాబట్టి ఆయనకి బ్రహ్మ. అంతేగాని నాలుగు ముఖములతో ఉన్న బ్రహ్మ ఎవరు కూడా లేరు. కాబట్టి గ్రహించండి. ఇక్కడ ఈ మంత్రంలో ఇంద్ర పరమేశ్వర, ఇంద్ర అంటే పరమాత్మ, అంతేగాని ఇంద్ర అంటే వ్యక్తి ఎవడు కూడా లేడు. ఈ పౌరాణికులు కల్పించారు. ఒక స్వర్గలోకం ఉన్నది, ఆ స్వర్గలోకంలో ఇంద్రుడు ఉంటాడు, ఆ దిక్పాలకులు ఉంటారు, అక్కడ దేవ వేశ్యలు ఉంటారు. ఇవన్నీ కూడా పురాణాలలో కథలతో చూపించే ప్రజలను ఆకట్టుకోవడానికి చేసినటువంటి రచనలు. వాస్తవానికి భూలోకమే స్వర్గము, ఈ భూలోకమే నరకము. నీ కర్మలే నీకు నరకం, నీ కర్మలే నీకు స్వర్గం. కాబట్టి కర్మ శ్రేష్టత్వంగా జరిగితే నీకు భూలోకమే స్వర్గంగా మారుతుంది. నీకు అనుకూలమైనటువంటి భార్య, సౌశీల్యమైనటువంటి భార్య, చక్కని గుణరాశినటువంటి పద్మినీ జాతికి చెందిన భార్య నీకు లభిస్తుంది. అదే నీ కర్మ భ్రష్టత్వం అవుతే, ఆ భ్రష్టత్వం ఎవరితోటి ఎవరితోటి నువ్వు కర్మలు చేసుకుంటూ వస్తున్నావో దానికి అనుగుణంగానే రుణానుబంధాలు ఏర్పడయి భయంకరమైనటువంటి భార్య నీకు లభిస్తుంది. అలాగే స్త్రీకి కూడా స్త్రీ శ్రేష్టమైనటువంటి స్త్రీ అంటే ఇక్కడ శరీరం ధరించింది కాబట్టి చెప్తున్నాను, ఆత్మగా తీసుకునేటట్లయితే ఏ ఆత్మ అయితే శ్రేష్టమైన సత్యమైనటువంటి కర్మలు చేసుకుంటూ ఆ అష్టాంగ యోగాంగ సాధనలతో నిత్యము కూడా సద్గ్రంథ పఠనముతో స్వాధ్యాయం చేసుకుంటూ ఆ విధులు విధానాలను అలవర్చుకుంటూ వస్తుంటే ఆ ఆత్మ తన కర్మల సంస్కారం అనుసరించి స్త్రీ వస్త్రాన్ని ధరిస్తే సౌశీల్యమైనటువంటి అద్భుతమైనటువంటి పురుషుడు భర్తగా లభిస్తాడు. అన్నిటికీ బేస్ మీ కర్మ. అలాంటి కర్మ విధానాన్ని నేర్పిస్తుంది వేదం. కాబట్టి నేర్చుకోండి. ఏ విధమైనటువంటి మీరు అనుకునేటటువంటి దేవతలు ఎవరు కూడా లేరు. దేవతలు జడ దేవతలు ఉన్నవి. లేరంటే లేరు అనుకోకూడదు. మళ్ళా ఇక్కడ మీరు అనుకునే దేవతలు లేరు. పురాణాలలో చూపించిన దేవతలు ఎవరు కూడా లేరు. కొంచెం మైక్ ఆఫ్ చేయండి బాబు ఎవరో కానీ. పురాణాలలో చూపించినటువంటి దేవతలు ఎవరు కూడా లేరు. వేద ప్రమాణంతో తీసుకునేటట్లయితే పరమాత్మ ఒక్కడే చైతన్య స్వరూపుడు, ఆత్మ ఒక్కటే చైతన్య స్వరూపము. ఇలాంటి శరీరాన్ని ధరించిన ఆత్మ ఆ పరమాత్మను మిత్రస్వరూపముగా, స్నేహితుడిగా, అత్యంత ప్రాణ స్నేహితుడిగా స్వీకరించాలి. ఎప్పుడైతే ఆ పరమాత్మని అత్యంత ప్రేమ ప్రాణ స్నేహితుడిగా స్వీకరిస్తున్నారో ఇక్కడ చెప్తున్నారు, నీ మిత్రులకు స్తోతలు నిరంతరముగా నిన్ను మిత్రభావముతో స్వీకరించెదరు. ఓహో పరమేశ్వరా, నిన్ను నేను నా యొక్క ప్రాణ స్నేహితునిగా, నా మిత్రునిగా స్వీకరించాను. నిరంతరము నీ యొక్క స్థుతులని నేను ప్రార్థిస్తాను పరమేశ్వర. ఈ పరమాత్మ యొక్క స్థుతులు ఏమిటొచ్చాయి అంటే ఆయన యొక్క గుణములు వచ్చాయి, ఆయన యొక్క కర్తవ్యములు వచ్చాయి, మనలని తీర్చిదిద్దేటటువంటి జ్ఞానము వచ్చింది ఆ స్థుతుల రూపంలో, మంత్రాలలో. అవి నేను స్తుతించటం వలన నాకు లాభము కలుగుతుంది తప్ప పరమాత్మకి ఏ విధమైన లాభము కలగదు. ఎందుచేత నాకు లాభము కలుగుతుంది అంటే, నేను శరీరం తీసుకున్న తర్వాత, ఎవరు మైక్ ఆన్ చేశారు, నేను శరీరం ధరించిన తర్వాత, నేను ఎందుకు శరీరం ధరించానంటే నాకు ఒక పూర్వార్ధపు కర్మలు, ఆ పూర్వార్ధపు కర్మల ద్వారా నేను ఇక్కడ నా సంస్కారములు, బలహీనతలు అన్ని నిక్షిప్తమయ్యి మనసులో ఉండినటువంటి కారణముగా అవే సంస్కారములతో నేను వ్యక్తమవుతూ కర్మలు చేస్తూ వస్తున్నప్పుడు నాకు శుభప్రదమైనటువంటి సత్కర్మలు చేసేటటువంటి జ్ఞానము, ముక్తికి వెళ్ళేటువంటి జ్ఞానము నాకు అయోమయంగా అర్థం కాని స్థితిలో ఉంటున్నప్పుడు నేను పరమేశ్వరుని ఆశ్రయిస్తే, శరణం వేడుకుంటే, మిత్రునిగా స్వీకరించినప్పుడు ఆ మిత్రుడైనటువంటి పరమేశ్వరుడు నాకు జ్ఞానబోధన చేస్తున్నాడు. ఆ జ్ఞాన బోధన ఏ మంత్రాల రూపంలో ఉంటుంది. ఆ మంత్రాలే పరమాత్మ యొక్క కర్తవ్యములను, గుణములను నన్ను తీర్చిదిద్దేటటువంటి అద్భుతమైనటువంటి జ్ఞానం కనబడుతుంది. నా కర్మల శ్రేష్టత్వం కనబడుతుంది. అప్పుడు నా లక్ష్యము, నా గమ్యము ఏదైతే మోక్షముందో దానికి ఆ మార్గము సుగమం అవుతుంది. నేను దాన్ని ఆచరించుకుంటూ వస్తూ ఉంటుంటే అందు గురించి నా లక్ష్య గమ్యాన్ని చేరడానికి నా ప్రాణ స్నేహితుడైనటువంటి పరమాత్మ నాకు చక్కటి జ్ఞానాన్ని బోధిస్తున్నాడు. ఆ జ్ఞాన బోధనయే స్తుతుల రూపంలో ఆయన నేను స్తుతిస్తూ రావాలి. ఆ స్తుతించటం వలన నేను నా యొక్క మోక్ష ప్రాప్తి ఏదైతే పొందాలని అనుకుంటున్నానో దానికి మెల్లమెల్లగా ఒక జన్మకి ఒక జన్మకి ముందుకు వెళ్ళిపోతుంటుంటాను. అందుచేతనే స్తుతులు, స్తోతలు అంటే ఎవరు? మనం అయ్యాము స్తోతలము. ఏమిటి స్తోత? ఆయన స్తుతిస్తున్నామంటే ఆయన ఇవన్నమాట. ఈ విధముగా మనం చేస్తున్నాము కాబట్టి ఆయనకి మనము స్తోతలమయ్యాము. ఆ పరమేశ్వరుని మిత్రునిగా చేసుకున్నాము, మిత్రుగా స్వీకరించాము. అందువలన ఓ పరమేశ్వర, నీవు ఎంత గొప్ప ఆనంద సాగరమును ప్రాప్తింపజేయము మాకు, నువ్వు అలాంటి ఆనంద సాగరాన్ని మాకు ప్రాప్తింపజేయము. ఎందుకు చేయాలి? నేను మిత్రునిగా స్వీకరించాను, ప్రాణమిత్రునిగా స్వీకరించాను. ఇప్పుడు చెప్పండి, మనకి పరమేశ్వరుడు ప్రాణమిత్రులుగా అయ్యారా? నిజంగా మీరు ఆ ప్రాణమిత్రుడు అంటే పరమేశ్వరుడితో మీరు మాట్లాడుతుంటుంటే ఆయన కూడా మీతో మాట్లాడతాడు. మాట్లాడ్డా? అయ్యా సుబ్బయ్య గారు, ఇందాక ఏంటండి నాకు పుత్రికలే ఉన్నారు, పుత్రులు లేరు అంటున్నారు, ఈ మంత్రం పుత్రుడికి చెప్పారా? Mike sir, mike mike sir, mike sir, mike sir, mike mike.
ఈ మంత్రంలో భావార్థంలో అలా ఉంది సార్. దాన్ని బట్టి చూస్తే ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి పరమాత్మ ప్రాప్తి లేనట్టుగా అర్థమవుతుంది.
మీరు పెంకిగా మాట్లాడతారు, మీరు పెంకితనంగా మాట్లాడతారు. అలా కాదు. మరి మిత్రుడు కాదా మీకు?
మిత్రుడే.
మరి ఏమైతే
నేను పరమాత్మ మిత్రుడు చేసుకున్నాను, కానీ ఆయన కోరుకున్న ప్రాప్తి నాకు ఇవ్వలేదు. ఎందుకంటే నాకు ఆడపిల్లలు ఉన్నారు, నాకు తీవ్రవంతులైన మగపిల్లలు లేరు.
ఆ లేకపోయినా మిత్రుడే చేసుకున్నారు కదా.
ఆ మిత్రుడే.
అయితే గొడవ లేదు ఇంకా.
ఆత్మపరంగా చూస్తే ఆడ మగ ఏంటండి?
అబ్బా భలే క్వశ్చన్ వేసావమ్మా.
అబ్బాయి కరెక్ట్ పాయింట్ లోకి వచ్చింది. ఆయన మేలు ఫేవర్ గా ఉన్నాడు, ఫీమేల్స్ ఫేవర్ గా లేడని అర్థం.
పరమాత్మను నేను మిత్రునిగా స్వీకరించాను, నా ప్రాణమిత్రుడు పరమాత్మ. నిజముగా గాని మీరు యోగ సాధనలోనికి వెళ్ళిపోయి ఈ యోగము సాధనలో ప్రాణశక్తిని వశము చేసుకోగలిగినప్పుడు అప్పుడు ప్రాణములు మీ వశమైతే ఆ మిత్రుడు మీకు వశమవుతాడు. ఎందుచేత అంటున్నానంటే ప్రాణములు వశమైపోతే, అంటే శ్వాస ప్రాణశక్తి మీకు వశమవుతే అప్పుడు శరీరం పోతుంది. ఇక్కడ శరీరము పోతుంది, శరీరము మీకు అసలు భ్రాంతి ఉండదు. శరీర భ్రాంతి లేనప్పుడు ఇంకా మీరు మీ మిత్రుడు పరమాత్మ ఇద్దరు మిగులుతారు. మీరు చెప్పినన్ని వింటుంటాడు అక్కడ, ఆయన మీకు అన్నీ చెప్తుంటుంటారు, మీరు వింటుంటారు. ఇలాంటి అద్భుతమైనటువంటి స్థితిని ప్రాప్తం చేసుకోవాలి. అప్పుడు మీకు ఆయన మిత్రుడైపోతాడు. మీరు గృహస్థములో ఉన్నారు, గృహస్థ ధర్మములో ఉన్నారు. గృహస్థ ధర్మములో ఉంటూ ఏ విధంగా ఉండాలి? పరమేశ్వరులాగా మీ తండ్రి, ఇక్కడ మళ్ళీగా తండ్రిగా మళ్ళీ స్వీకరించండి మీరు పరమాత్మని. ఒకటి మిత్రుడిగా స్వీకరించండి, తండ్రిగా స్వీకరించండి. తండ్రిగా స్వీకరించేటప్పుడు ఇక్కడ పుత్రిక పుత్రుడు అనే ప్రసక్తి పోతుంది. ఇక్కడ ఎవరైనా సరే పరమాత్మని తండ్రిగా స్వీకరించాలి. మీ తండ్రిగా ఆయన ఎప్పుడైతే మీరు స్వీకరిస్తున్నారో తండ్రి అపారమైనటువంటి తేజస్శాలుడు ఆయన, తేజోవంతుడు ఆయన, మరియు యశోవంతులు ఆయనలాగా మీరు కూడా కీర్తివంతులుగా తేజస్శాలుగా అవుదురు. పుత్రులతోటి మరియు పౌత్రులతోటి మీరు మీ జీవన విధానాన్ని ఆనందంగా సాగించుకోండి అని చెప్తున్నాడు. జగదీశ్వరునితో మిత్రత్వము కలిగి ఉండు వారిని ఆయన ఆనంద సాగరములో నిమగ్నుల ఒనర్చివేయును. అది తాత్పర్యం దగ్గరకు వచ్చి చూస్తే, భావార్థం తాత్పర్యం చూస్తే, పరమేశ్వరుని మిత్రత్వంతో కలిగి ఉండు వారిని అని అన్నాడు. ఇక్కడ ఎవరు మిత్రత్వంతో కలిగి ఉన్నారు అంటే ఇక్కడ పుత్రులు వచ్చేస్తున్నారు, స్త్రీ పురుషులు ఇద్దరు వచ్చేస్తున్నారు. ఆత్మకు స్త్రీ పురుష అనే భేదము లేదు. ఆత్మ మధ్యన ఉన్నది, ఇక్కడ పురుష వేషం ఉన్నది, ఇక్కడ స్త్రీ వేషం ఉన్నది. స్త్రీ వస్త్రాలు ఉన్నవి ఇక్కడ, ఇక్కడ పురుష వస్త్రాలు ఉన్నవి. ఆత్మ తన యొక్క పూర్వజన్మ సంస్కారములను బట్టి, రుణానుబంధనములను బట్టి జన్మించేటప్పుడు ఈ పురుష వస్త్రం వేసుకుంటే పురుష ఆత్మగా స్వీకరిస్తుంది, శరీరంతో వ్యవహరిస్తుంది. ఇదే ఆత్మ మళ్ళా స్త్రీ వేషం అక్కడ వస్త్రాలను ధరిస్తే స్త్రీమూర్తిగా ఇక్కడ వేషంతో భూమి మీదకి వస్తుంది. ఈ ఆత్మలకిద్దరికి రుణానుబంధములో పతి పత్నులు కావాలనే రుణం మళ్ళీ అక్కడ ఏర్పాటు అయిపోతే వీళ్ళిద్దరు భార్య భర్తలుగా అయిపోతారు. అక్కడ స్త్రీ పురుష అనేటువంటి భేదము వస్త్రములకే తప్ప ఆత్మకు లేదు. ఇలాంటి ఆత్మ తన శరీరములను ధరించిన తర్వాత పరమాత్మని, ఇక్కడ ఆడపిల్లలైనా కావచ్చు మగపిల్లలైనా కావచ్చు, పరమాత్మనే అత్యంత ప్రాణ స్నేహితునిగా మిత్రునిగా స్వీకరించవలెను. ఇక్కడ ఈ మంత్రం బోధిస్తున్నది. అలాగనే అలాంటి పరమాత్మను తండ్రిగా స్వీకరించవలెను. ఎప్పుడైతే పరమాత్మను తండ్రిగాను మిత్రునిగాను స్వీకరించుతున్నారో, స్వీకరించి ఆహా పరమాత్మని తండ్రిగాను మిత్రునిగా స్వీకరించానండి, బాగానే ఉంది అని మళ్ళా పిచ్చి పనులు చేస్తూ ఉంటుంటే తండ్రిగా కాదు కదా, మిత్రుడిగా కాదు కదా, దగ్గర ఉన్నాడు ఆయన. చెప్తాడు చెప్తాడు చెప్తాడు, మిత్రుడు ప్రాణమిత్రుడు చెప్తాడు, అలాగే తండ్రి చెప్తుంటుంటాడు లౌకికంలో కూడా. మరి దానికి అనుగుణంగా ఈ బిడ్డలు కావచ్చు, ఈ స్నేహితులు కానీ కావచ్చు, వ్యవహరించుకుంటూ వస్తుంటే వాళ్ళు ఎప్పుడూ సఖ్యతతో అలాగే ఉంటూ ఉంటారు. అలాగే కాకుండా బిడ్డలు ఇష్టానుసారంగా వాళ్ళ మతులకి బుద్ధులకి తోచిన ప్రకారంగా వెళ్ళిపోతూ పరమాత్మ నా స్నేహితుడు, పరమాత్మ నా తండ్రి అంటే అవి చెప్పుకోవడానికే పేరుతో మిగిలిపోతారే తప్ప నిజమైన రిలేషన్ ఆ ఇద్దరి మధ్యన ఉండదు. కానీ ఇక్కడ పరమాత్మ ఏమని చెప్తున్న కండిషన్ కూడా ఉంది ఇందులో, ఈ మంత్రములో. ఏమిటా కండిషను? మిత్రుని వలె నాకు ఆనంద సాగరము, తండ్రి వలె నాకు ఆనందమును అన్ని ప్రసాదించేటటువంటి. ఎప్పుడంటే ఆయన చెప్పిన విధులు నిన్ను ఆచరించగలిగినప్పుడు, ధారణ చేయగలిగినప్పుడు, ఆయన దివ్యమైనటువంటి ఆజ్ఞలను స్వీకరించగలిగినప్పుడు, నన్ను ఆయన, నేను ఎలాగైతే మిత్రునిగా స్వీకరిస్తున్నానో ఆయన కూడా నన్ను మిత్రునిగా స్వీకరిస్తాడు. నేను ఎలాగైతే ఆయన తండ్రిగా స్వీకరిస్తున్నానో ఆయన కూడా నన్ను సంతానంగా స్వీకరించి నా యొక్క ఉన్నతి గురించి నాకు అన్ని అనుగ్రహించి ప్రసాదిస్తూ ఉంటుంటాడు. ఇది మంత్రం బోధిస్తున్నది. గృహస్థాశ్రమంలో ఉంటూ మనమందరం కూడా, మన పూర్వీకులందరూ కూడా గృహస్థ ధర్మములోనే ఉన్నారు, మనము కూడా గృహస్థ ధర్మములోనే ఉన్నాము. కాబట్టి ఇలాంటి గృహస్థ ధర్మంలో ఉంటూ తల్లిని, తండ్రిని, భార్యని, భర్తని, బిడ్డలని అందరినీ సంభాళించుకుంటూ అన్ని చూసుకుంటూ వేద విహితమైన కర్మలు చేసుకుంటూ ఉన్నతమైనటువంటి మోక్ష ప్రాప్తిని ప్రాప్తం చేసుకోవాలి. నిజమైన ఆనందం అది ఈ మంత్రం బోధిస్తుంది. రేపు ఇంకో మంత్రం చెప్పుకుందాం. ఓం.